హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉంటే గూంగూర పచ్చిరొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా, చాలా టేస్టీగా, స్పైసీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారైనా సరే ఇలా వండుకొని తినాల్సిందే. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా 1 కిలో పచ్చిరొయ్యలు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఇక్కడ పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 4 కట్టల గోంగూరను తీసుకుని, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని దానిలో యాడ్ చేసుకోవాలండి. ఇది చేత్తో గట్టిగా పట్టుకుంటే 2 గుప్పెళ్ళు అవుతుందండి, అంత వచ్చింది గోంగూర. కిలో రొయ్యలకి 2 గుప్పెళ్ళు గట్టిగా పట్టుకుంటే వచ్చేంత గోంగూరని యాడ్ చేస్తున్నాను. ఈ గోంగూరలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ గోంగూర మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా దగ్గరగా ఎగిరిపోయేటట్టు ఎగిరిపెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వాటర్ అంతా ఎగిరిపోయేటట్టు గోంగూరను బాగా ఉడికించుకోవాలి. గోంగూర అంతా వాటర్ ఇంకిపోయేలాగా ఉడికిన తర్వాత పక్కకు దించేసుకుని దీనిలోకి గోంగూర రుచికి సరిపడా కళ్ళుప్పు, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మ్యాషర్తో మొత్తం అంతా బాగా మ్యాష్ చేసుకొని సపరేట్గా బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గోంగూర ఎగరబెట్టుకుని రెడీగా పెట్టేసుకున్నాము. అలాగే రొయ్యలు కూడా ఎగరబెట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఎగరబెట్టుకుని పక్కనుంచుకున్న పచ్చి రొయ్యలను కూడా దీనిలో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని రొయ్యల్ని మసాలాలో బాగా మగ్గనివ్వాలి. మనం గోంగూరలో కూడా ఉప్పు యాడ్ చేసుకున్నాం కదండి, సో చూసి యాడ్ చేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇలా రొయ్యలన్నీ బాగా మసాలాలో ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా కారం, అంటే నేను 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. 2-2.5 స్పూన్స్ వరకు కారం పడుతుంది. కారం కూడా యాడ్ చేసిన తర్వాత ముందుగా ఎగరబెట్టి మ్యాష్ చేసి పక్కన ఉంచుకున్న గోంగూర పేస్ట్ని కూడా దీనిలో యాడ్ చేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ మగ్గించిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. రొయ్యలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రొయ్యలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కర్రీని కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకుంటే ఆ గోంగూర పుల్లటి ఫ్లేవర్ అంతా రొయ్యలకి బాగా పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అప్పుడు కర్రీ. మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. గోంగూర కర్రీ ఇలా ఉడుకుతం స్టార్ట్ అయిన తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీనికి తాలింపు వేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక ఫుల్ వెల్లుల్లిపాయను రెబ్బలుగా ఒలుచుకొని చితకొట్టుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 4-5 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గుప్పడి కరివేపాకును కూడా దీనిలో యాడ్ చేసుకొని కరివేపాకును కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపునంతా గోంగూర కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇదే మెయిన్ స్టెప్ అండి గోంగూర పచ్చిరొయ్యల కర్రీకి. ఈ తాలింపు వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు అంతా దీనిలో యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుంది మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల. గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆపేసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.